వామ్మో, మా ఫ్రెండ్స్ వల్ల ఈ రోజు షాక్ అయ్యానండి. ఎందుకు అనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వచ్చేద్దాం. ఇప్పుడు నేనున్న ప్లేస్ ఏబీస్ బార్బిక్యూ నేషన్. దీనికే నేను షాక్ అయింది. మా ఫ్రెండ్స్ గారు ఏమన్నా తిందామంటే ఏ పునుగులో పానీపూరి ఇప్పిస్తారనుకున్నాను. తీరా చూస్తే ఇక్కడ అన్లిమిటెడ్ ఫుడ్ అంట. Veg, non veg, fast food. మన భాషలో చెప్పాలంటే రొయ్య, చేప, పీత, కోడి, మేక, పానీపూరి, పాస్తా, మనకెంతో నచ్చిన ఫ్రైడ్ రైస్, నూడిల్స్, మంచూరియా, సూపులు, కేకులు, ఐస్ క్రీము, సలాడ్లు, కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే సగం భయం వేసింది. అయినా పర్లేదు, ఇదిలిచ్చాం. వాడు సోలకు గుచ్చి తేటం మేము తింటాం, వాడు తేటం మేము తింటాం. మా తిండిని చూసి బిత్తరపోయాడు. ఇప్పటి వరకు నాకు తెలిసి మా అంత ఎవరు తినుండ్రు. మా తర్వాత వచ్చిన వాళ్ళు కూడా తింటున్నారు, వెళ్తున్నారు, తింటున్నారు, వెళ్తున్నారు. మేము మాత్రం మూడు గంటలు తింటానే ఉన్నాము. అక్కడ మాకు నచ్చినయే మళ్ళీ మళ్ళీ చెప్పుకొని తింటున్నాము. కడుపులు బిర్రైనా కానీ కాస్త కూడా యుద్ధంలో కాంప్రమైజ్ అవ్వలేదు. ఇంతసేపు ఇదే సర్ప్రైజ్ అనుకుంటే ఇంకో సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశారు. ఇక్కడ ఎవరిదైనా బర్త్డే గానీ మ్యారేజ్ డే గానీ ఉంటే కేకులు ఫ్రీగా ఇస్తారంట. అది తెలిసి మా ఫ్రెండ్స్ డిసెంబర్ పదమూడు నా బర్త్డే అయితే డిసెంబర్ ముప్పైన ఈడి బర్త్డే అని వాళ్ళకి చెప్పి కేక్ ఇప్పించుకున్నారు. రేయ్, వాళ్ళకి తెలిస్తే బాగోదురా అంటే నువ్వు మెదలకుండా కేక్ గోయ్ అన్నారు. అలా నా బర్త్డే సెలబ్రేషన్ చేశారు.